ఈరోజు మనం perni nani గురించి మాట్లాడదాం. perni Nani perni Nani తన భార్య jayasudha అమాయకురాలని, శుద్ధపూసలని చెప్పాడు, చెప్తున్నాడు నిన్న. అది విని ప్రజలు అనుకుంటున్నారు, మరి తను తన భార్య శుద్ధపూసలు అయితే ప్రజలు ఈ చాలా డౌట్లు వస్తున్నాయి. ఏంటి ఈయన ఇంత శుద్ధపూస అంటున్నాడు, ప్రజలకు సమాధానం చెప్పమని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. perni nani నువ్వు సమాధానం చెప్పాలి, వాళ్ళ డౌట్లకి నువ్వు సమాధానం చెప్పాలి. సమ వాళ్ళు ఏమంటున్నారంటే ప్రజలు దొరికితే దొంగలు, దొరకకపోతే దొరలు అని. అంటే మీరు దొరికారు కనుక దొంగలు, లేకపోతే దొరలే మీరు. ఇప్పుడు నువ్వు నిన్న చెప్పిన దాన్ని బట్టి అది గోడౌన్ కట్టుకున్నాను, రిటైర్ రాజకీయం అయిపోయిన తర్వాత నాకేదో ఆదాయం వస్తుంది, దాంతో మేము బతకాలని అనుకున్నానని చెప్పావు. బాగా చాలా సంతోషం, చక్కగా కవరింగ్ ఇచ్చావు. ఆఫ్టర్ లాంగ్ టైం లాయర్ల చేత చాలా తెలివితేటలు ఉపయోగించి మీట్ మీటింగ్ పెట్టి చెప్పావు, సంతోషమే. నువ్వు చెప్పిన దాంట్లో మేనేజరు మీ భార్య లెటర్ రాసింది అధికారులకి, నాకు ఆరు నెలల నుంచి ఆరోగ్యం బాగుండలేదు కనుక మేనేజర్ని ఆరు నెలల నుంచి పెట్టానని చెప్పింది. కానీ రికార్డుల్లో మేనేజరు దొరికాడు నిన్న చెన్నైలో. మేనేజరు రికార్డులో వెరిఫై చేస్తే రెండు సంవత్సరాల నుంచి బిల్లులు తయారు చేశాడు. దాన్ని బట్టి ఏమిటి perni nani నువ్వు చెప్తుంది అబద్ధం తెలిసిపోయిందిగా. నీ మేనేజరు మీ దగ్గర రెండు నెలలు రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తుంటే నీ భార్య ఆరు నెలల నుంచి ఎందుకు లెటర్ రాసింది? నీ భార్య శుద్ధపూస ఎట్లా అవుతుంది? నువ్వెట్లా శుద్ధపూస అవుతావు? మీరంతా దొంగలే. ఇప్పుడు ఒకటే నీకేంటంటే చాలామంది నాదెండ్ల మనోహర్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం ఆయన మొత్తం అన్ని రాష్ట్ర అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాలు కావచ్చు, ఎక్కడెక్కడ సివిల్ సప్లైస్ గుడౌన్లు ఉన్నాయో అక్కడ వెరిఫై చేయమని చెప్పి ఆదేశించారు. ఆ ప్రకారం నీ మచిలీపట్నం గుడౌన్ కూడా వస్తుందని నీకు ఎవరు ఉప్పు అందించారు తెలుగుదేశం వాళ్ళు. నువ్వు చెప్తున్నావు కదా నాకు తెలుగుదేశం ఎమ్మెల్యే చెప్పారు, ఎంపీ అధికారులు చెప్పారని. ఆ అధికారులు ఉప్పు అందించారు కనుక నువ్వు ముందుగానే ఒక కొంత లెక్క చెప్పేసి ఈ లెక్క ఇన్ని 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 బస్తాలు తగ్గియండి, మీరు అవసరమైతే ఆ బస్తాలు మేము బయట మిల్లు నుంచి కొని ఇచ్చేస్తాం, లేకపోతే డబ్బులు కట్ కడతామని చెప్పి లెటర్ రాశారు చాలా తెలివిగా. తీరా చూస్తే అది నువ్వు రాసిందేమో మూడు వేల చిల్లరంత బస్తాలకి, అది చాలా ఎక్కువైంది. కేసు పెట్టారు, తప్పు తప్పించి తిరుగుతున్నారు, బెయిల్ కోసం అప్లై చేసుకున్నారు, బెయిల్ రాలేదు, బెయిల్ వస్తుందో రాదో తెలియదు తర్వాత విషయం. నువ్వే శుద్ధపూసం అంటావేంటి నాన్న?
అరే నాన్న perni nani శుద్ధపూసం ఎట్లా అవుతారు నువ్వు? నువ్వు పెద్ద దొంగ, గజ దొంగ, గోకర్ణ కఠోర దొంగ నువ్వు. ఎరా నీ ఇంట్లో ఆడపడుచు, నీ ఇంట్లో స్త్రీ అయితేనే ఆడబిడ్డ, బయట వాళ్ళు ఆడబిడ్డలు కాదా? మరి చంద్రబాబు నాయుడు గారు భార్యని అంత దారుణంగా మాట్లాడారు, బయట మాట్లాడారు, అసెంబ్లీలో మాట్లాడారు, ఆవిడ ఆవిడ ఆడబిడ్డ కాదా? ఇంట్లో ఆడవాళ్ళు కాదా ఆవిడ? మరి పవన్ కళ్యాణ్ గారు భార్యలు ఎందుకు లాక్కొచ్చారా మీరు? ఆ భార్యల గురించి ఎందుకు మాట్లాడారా? వాళ్ళు ఆడవాళ్ళు కాదా? నువ్వు నువ్వు కుక్కలాగా విశ్వాసం చూపించే రాజశేఖర రెడ్డి గారి భార్య సతీమణిని పట్టుకొని ఆ పనికిమాల రాఘవారెడ్డి ఎవడో పనికిమాలనాడు ఆమె శీలానికి శంకిస్తూ ఇవి ఆ షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేని చెప్పి వాడు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఏం పీకుతున్నారా మీరు? ఆవిడ ఆడబిడ్డ కాదా? షర్మిల గారిని పట్టుకుని ఎన్ని ఎన్నేసి రో రోమర్లు పెట్టి ఎన్నేసి మాట్లాడుతున్నారు, ఆవిడ శీలాన్ని శంకిస్తున్నారు, ఆడబిడ్డ కాదా? అంటే మీ ఇంట్లో ఆడబిడ్డేది ఆడబిడ్డ, జగన్మోహన్ ఇంట్లో ఆడబిడ్డ ఆడబిడ్డ, మిగతా వాళ్ళు ఆడబిడ్డలు కాదు. రాష్ట్రంలో దేశంలో ఉన్న స్త్రీలంతా స్త్రీలు వాళ్ళు ఆడబిడ్డలు కాదు. నీ ఏవా మీ వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళే ఆడబిడ్డలు. దుర్మార్గుడా, దుష్టుడా, సిగ్గుండాలరా perni nani. ఓ ఒలకబోస్తున్నావు, ఆడబిడ్డల జోలికి వస్తున్నారు అని. ఎందుకు వస్తారు? నువ్వెందుకు పెట్టావు మరి ఆమె పేరు మీద? నీ పేరు పెట్టుకోబోయావా? నీ కొడుకు పేరు పెట్టకపోయావా? ఆ గొడవను నీ భార్య పేరు ఎందుకు పెట్టావు? మళ్ళీ అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టాలా, ట్యాక్సీలు ఎగ్గొట్టాలా, దొంగ లెక్కలు, ఆస్తులు పంపకాలు. నీచుడా, నీచాతి నీచుడా, నువ్వు కూడా మాట్లాడుతున్నావు. మేనేజరు కారణంగా గోడౌన్లో బియ్యం బస్సు తక్కువ అయ్యాయని మాట్లాడుతావు. మేనేజర్ కారణం కాదు, మేనేజర్ కారణమో కాదు. మేనేజర్ అయితే మేనేజర్ పట్టుకుని నువ్వు అరెస్ట్ చేయాలి. నువ్వు మేనేజర్ని పట్టుకొని నువ్వు అప్పచెప్పాలి పోలీసులకి, వీడి వల్ల మాకు జరిగిందని. ఎందుకు అరెస్ట్ చేయించిన మేనేజర్ని? వాడు తప్పు తప్పుకున్నాడు ఎందుకు చేసావు? మీరంతా దొంగలు. వాడుకు ఎన్ని సంవత్సరాలు మొత్తం దొబ్బేశారు. అటు ఆ గోడౌన్ కట్టి దగ్గర రెండు సంవత్సరాలు అయిందన్న, రెండు సంవత్సరాల నుంచి మీ ఇష్టం వచ్చి వాడేసుకున్నారు ఆ మొత్తం అంతాను వాడేసుకుని ఇప్పుడు మాట్లాడుతున్నారు. నీ చెయ్యని తప్పుకు నీ భార్యను ఎవరూ తప్పట్టరు. నువ్వే సత్యచం తమ్ముళ్ళలాగా శుద్ధపూసలాగా మాట్లాడుతున్నావు, మాట్లాడు మాకు. నువ్వు ఉత్తరం రాసిందని చెప్తున్నా సంతోషం, ఉత్తరం రాసి సంతోషమే. కానీ నీ మేరేజ్ పర్యవేక్షణలో గోడౌన్లో కొన్ని బియ్యాలు బస్తాలు మాయమైనట్టు తెలిసినప్పుడు నువ్వేం చేయాలి? నిజాయితీపరుడి సత్య హరిశ్చంద్రుడు ఏం చేయాలి నువ్వు? ఇమీడియట్గా ఏమంటే మా మేనేజరు మేము మేము వెరిఫై చేస్తుంటే మా గోడౌన్లో ఇన్ని బస్తాలు తగ్గినాయి, మీరు దీని మీద ఇంకా సంపూర్ణ ఎంక్వైరీ చేసి దీన్ని కనుక్కోవాలి, ఈ తప్పు ఎలా జరిగిందో మాకు తెలీదు, మేమైతే బాధ్యులం కాదని సవినయంగా ఆ యొక్క డిస్ట్రిక్ట్ అథారిటీకి రాస్తే, ఎస్పీకి రాస్తే బాగుండేది. అది చేయలే. అది చేయకుండా మా అన్న మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీ తల్లిగారి మీద ఒట్టు మాకెందుకు, చనిపోయిన వాడి మీద ఒట్టెందుకు? నీ బతుకుని మీ ఆవిడ మీద ఒట్టేయి, లేకపోతే నీ కొడుకు మీద ఒట్టేయి. చనిపోయిన మీ అమ్మగారి మీద ఒట్టెందుకురా బాబు? నువ్వు ఎప్పుడైనా మీ అమ్మగారు చనిపోయిన రోజున ఎప్పుడైనా పది మందికి భోజనం పెట్టావా దుర్మార్గుడా? ఎన్ని తల్లి చనిపోయిన తల్లి మీద ప్రమాణం చేస్తాడు దుర్మార్గుడు. నువ్వు ఒక్కటి తెలుసుకోవాలి perni nani, ఎవరైనా చెయ్యని తప్పుకి ఎవరు చేయరు. నువ్వు నీ స్వయం స్వయంకృత అపరాధం నీది. నీ భార్య పేరు పెట్టడం గొడవనికి నీ తప్పు అది. ఆవిడ ఏ వన్ కరెక్టే, ఎందుకంటే ఆవిడదే కనుక ఆవిడ పేరే పెడతారు. మేనేజర్ ఉన్నాడు కానీ వాడు ఏ టూగా అయ్యాడు, ఏ టూ దొరికాడు, ఏ వన్ దొరకాలి. అరెస్ట్ చే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు.